మాతా అమృతానంద మఠం అండి. వాళ్ళు ఇక్కడ కుంభమేళలో ఏర్పాటు చేసిన కంటి ఆసుపత్రి. ఎంతో మందికి సేవ చేయడానికి ఇక్కడికి వచ్చారు. ఎంత బాగా చేశారో మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏ ప్రభుత్వం చేయలేనిది, ఎక్కడ మీరు చూడలేనిది, అంత గొప్పదండి ఇక్కడ. ఎందుకంటే కంటి దానం అంటే ఎంత ఎంత ఖర్చు అవుతుందో మీకు ఆలోచిస్తారు. ఎందుకంటే మీరు కుంభమేళలో కోట్లాది జనాభా వచ్చారు, వారికి ఇక్కడ కంటికి సంబంధించి కళ్ళద్దాలు ఇస్తున్నారంటే ఎంత ఖర్చుతో కూడుకున్న పని చూసారండి. అది ఆ ప్రభుత్వం ప్రోత్సాహంతో ఇది ఏర్పాటు చేశారు. చూద్దాం పదండి.
హాస్పిటల్ అండి, హై హాస్పిటల్ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే ఫ్రీగా కళ్ళద్దాలు ఇవ్వడం కానీ, మందులు ఇవ్వడం కానీ, ఏ అవసరమైతే అక్కడికి వెళ్ళి ఆపరేషన్ చేసుకోవడం, ఇలాంటి విషయాలన్నీ చెప్తున్నారండి. అవి ఏ విధంగా ప్రాసెసింగ్ అవుతుందో మనం చూద్దాం. ఎందుకంటే మహాకుంభమేళ చాలామంది జనాభా వస్తారు. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఈ దీని గురించి తెలిసిన వాళ్ళు చాలామంది మహాకుంభమేళకు వచ్చి ఇక్కడ ఉంటే ఒక రోజు రెండు రోజులు ఉన్నప్పుడు ఈ ఏరియా తిరుగుతున్నారు. ఈ మహానగరం సృష్టించారు కదా, అందులోనే ఇది ఏర్పాటు చేశారు. ఈ మహానగరంలోనే పరివార ప్రాంతంలోనూ ఏర్పాటు చేశారు ఇదంతా. ఈ ఏర్పాట్లలోనూ ఈ I eye hospital కూడా ఉందండి ప్రత్యేకంగా. చూశారు కదా మీ ఐ హాస్పిటల్ ఎంత ఉందో. ఈ ఐ హాస్పిటల్లో ప్రత్యేకంగా రకరకాలుగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చిన్న లేదు పెద్ద లేదు అందరూ కూడా చెక్ చేసుకునే ఉద్దేశంతో చాలామంది వస్తున్నారు. వాళ్ళకి అదే రోజులో ఒక రెండు మూడు గంటల్లోనూ వాళ్ళకి కళ్ళద్దాలు ఇస్తున్నారు. అలాగే వెంటనే మందులు ఇస్తున్నారు. చాలా ఏర్పాట్లు చేశారండి. అలాగే ఈ ప్రభుత్వం అవి ఎలాగిస్తున్నారు అనేది మనం చూద్దాం. లోనికి ఒకసారి వెళ్దామండి. ఒకసారి ఐ హాస్పిటల్ ఒకసారి అంటే ఐ హాస్పిటల్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఏ విధంగా చెక్ చేస్తున్నారు మనం చెక్ చేద్దాం. అసలు ఎన్ని ప్రాసెసింగ్లోనే చూద్దాం, ఏ విధంగా ఉన్నాయో చూసిన తర్వాత మీతో నేను మాట్లాడతానండి.
మొదటిసారిగా ఇక్కడికి వచ్చిన ఎవరైనా సరే మొదటిసారిగా ఇక్కడికి వెళ్తున్నారండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంట. మొదటిసారిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కంపల్సరీగా ఆధార్ కార్డు నెంబర్ ఉండాలా, అలాగే ఫోన్ నెంబర్ ఉండాలి, ఇంటి అడ్రస్ ఏమి చెప్పాలా, రాయాలా. మనకి ఇక్కడ హిందీలో ఎక్కువ మంది ఉన్నారండి. ఎందుకంటే ఇంగ్లీష్ కూడా అంతగా వాళ్ళు చెప్ప చెప్పడానికి ఆలోచిస్తున్నారు. అందువల్ల హిందీ కాకపోతే ఒక బుక్ ఇస్తున్నారండి ఇంగ్లీష్ రాయమని. ఆ విధంగా మనం ఇది ప్రాసెసింగ్ చేయొచ్చు. ఇక్కడ కౌంటర్లు చూస్తున్నారు కదా, ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉన్నాయండి. నేను రిజిస్ట్రేషన్ చేస్తున్నాను ఇక్కడ ఏరియా అంతా. ఇప్పుడు సాయంత్రం పాతుకు వేడైందండి, అందువల్ల చాలామంది తగ్గిపోయారు. ప్రశాంతంగా ఉంది ప్రజెంట్, ఖాళీగానా.
జనాలు తగ్గిపోగానే కొన్ని ఆపేశారండి. ఇప్పుడు ఓపీడీ బాక్స్ బ్లాక్ నెంబర్ త్రీలోకి వెళ్తున్నాం. ఇక్కడ పదమూడు కౌంటర్లు ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి పదిహేను అనగా. ఇక్కడ ప్రాసెసింగ్ ఎలాగుంటుందంటే ఫస్ట్ బీపీ, తర్వాత హై చెకప్ చేస్తున్నారండి. తర్వాత కళ్ళద్దాల దగ్గర కొంచెం మళ్ళీ చెక్ చేస్తున్నారు, తర్వాత డాక్టర్ దగ్గర పంపిస్తున్నారు. దాని తర్వాత ప్రత్యేకంగా పేపర్ ఇస్తున్నారండి, ఎక్కడ కళ్ళద్దాలు అవసరం, ఎక్కడ మందులు కావాలి అవసరం అనేది. ఇక్కడ నేను కూడా లోకి వెళ్ళిన టూలో ఉండిద్ది.
सावित्री देवी इधर इधर आई जी, सावित्री देवी है।
వెలుగు.